నాకు 2 సంవత్సరాల క్రితం జగనన్న ఇల్లు పట్ట కన్నబాబురాజు గారి చేతుల మీదుగా నాకు ఇచ్చారు. ఎంతో సంతోషపడి, ఎంతో సరదా పడాను, ఎంతో పొంగిపోయాను నేను. ఇప్పటికైనా ఇల్లు ఉంది నాకు, నేను ఒక ఇల్లు కట్టుకుంటానని ఎంతో పొంగిపోయాను. కానీ ఇల్లు ఇచ్చిన 3 నెలలే భాస్కర్రావు వచ్చి, ఈఆర్ఓ భాస్కర్రావు వచ్చి, అమ్మ ఒకసారి పట్ట ఇయ్యమ్మా అని అడిగాడు. ఎందుకంటే అంటే ఒకసారి అమ్మ పని ఉందంటే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వెళ్ళాను మళ్ళీ వెనకాతలు వెళ్తే మళ్ళీ రేపు రామ్మ ఇస్తాను నీకు, దాని పని ఉందన్నాడు. మళ్ళీ 3 రోజులు పోయాక అడిగితే, లేదమ్మా ఎమ్మెల్యే గారు తీసేసుకున్నారు నీ పట్ట, నీకు ఎమ్మెల్యే గారిని అడుగు అన్నాడు.
పట్టా ఎలా ఇచ్చారు, చిన్న పొరపాటు ఉంది సరిచేస్తామని వీఆర్ఓ తీసుకున్నారు. మూడేళ్లుగా సచివాలయం చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగినా పట్టా చేతికి అందలేదు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఖాజీపాలెంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గ్రామంలో జగనన్న కాలనీకి సంబంధించి 14 ప్లాట్లు మంజూరయ్యాయి. కనకకి 3వ నెంబర్ ప్లాట్ వచ్చింది. స్వయంగా యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు చేతుల మీదుగా పట్టా అందుకుంది. సొంత ఇంటి కల నెరవేరుతుందని సంబరపడింది. ఇంతలో ఏమైందో ఏమో అధికారులు వెనక్కి తీసుకున్నారు. రికార్డు ప్రకారంగా ఇప్పటికీ పట్టా ఆమె పేరునే ఉంది. గ్రామస్థాయి నాయకులు, అధికారులు పట్టా వెనక్కి తీసుకోవడం పట్ల ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇటీవల ఆమెకు కేటాయించిన స్థలాన్ని గ్రామ నాయకులు చదును చేయించారు. మనసు మార్చుకుని లబ్ధిదారికి స్థలం కేటాయించడానికే అనుకుంటే ఆ ప్రదేశంలో దేశ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పారట. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి అవినీతి రహిత పాలన అందిస్తున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. గ్రౌండ్ రిపోర్టుకు వస్తే ఇచ్చిన పట్టాన్ని అధికారులు అట్టే పెట్టుకుని మూడేళ్లు లబ్ధిదారుల్ని కార్యాలయం చుట్టూ తిప్పుకున్నారు. స్థలాన్ని లబ్ధిదారులకు ఇవ్వకుండా అడ్డుపడుతున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు దృష్టి సారించి కేటాయించిన స్థలాన్ని ఆమెకి అందించాలని కనక కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
నా పేరు గనిశెట్టి కనక. నాకు ఒక ఆడపిల్ల ఉంది. నాకు 20 సంవత్సరాలు పెట్టి ఇల్లు అది లేదు. చాలా బాధలు పడుతున్నాను. వాళ్ళింట్లో నీళ్ళింట్లో ఉంటున్నాను. ఎన్నో ఇల్లులు మారాను నేను ఇల్లు లేక. నా పరిస్థితి చూసి అద్దె కూడా తీసుకోలేదు ఇల్లు ఇచ్చిన వాళ్ళు కూడా. అలాగే ఉంటున్నాను. కూలి పని చేసుకున్న కూలీ నాలి చేసి పిల్లలు పెంచాను. ఇప్పుడు కంపెనీకి వెళ్ళిపోతున్నాను. కంపెనీకి వెళ్ళి వస్తున్నాను, బతుకుతున్నాను. అలాగే నాకు 2 సంవత్సరాల క్రితం జగనన్న ఇల్లు పట్ట కన్నబాబురాజు గారి చేతుల మీదుగా నాకు ఇచ్చారు. ఎంతో సంతోషపడి, ఎంతో సరదా పడాను, ఎంతో పొంగిపోయాను నేను. ఇప్పటికైనా ఇల్లు ఉంది నాకు, నేను ఒక ఇల్లు కట్టుకుంటానని ఎంతో పొంగిపోయాను. కానీ ఇల్లు ఇచ్చిన 3 నెలలే భాస్కర్రావు వచ్చి, ఈఆర్ఓ భాస్కర్రావు వచ్చి, అమ్మ ఒకసారి పట్ట ఇయ్యమ్మా అని అడిగాడు. ఎందుకంటే అంటే ఒకసారి అమ్మ పని ఉందంటే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వెళ్ళాను మళ్ళీ వెనకాతలు వెళ్తే మళ్ళీ రేపు రామ్మ ఇస్తాను నీకు, దాని పని ఉందన్నాడు. మళ్ళీ 3 రోజులు పోయాక అడిగితే, లేదమ్మా ఎమ్మెల్యే గారు తీసేసుకున్నారు నీ పట్ట, నీకు ఎమ్మెల్యే గారిని అడుగు అన్నాడు. ఎమ్మెల్యే గారు మళ్ళీ నాకు ఇల్లు పట్ట ఇస్తారని నేను ఇది అవుతున్నాను, బాధపడుతున్నాను. అది ఎమ్మెల్యే గారి చేతుల మీద మీరు ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను.